మెగా అభిమానులు రాజమండ్రికి పోటెత్తుతున్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు భారీగా మెగా ఫ్యాన్స్ తరలి వస్తున్నారు. ఈ కార్యక్రమం కోసం వేమగిరిలో భారీ ఏర్పాట్లు చేశారు. 1,00,000 మందితో ఈవెంట్ నిర్వహించుకునేందుకు పోలీసులు అనుమతిచ్చారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరవుతున్నారు. ఒకే వేదికపై బాబాయి అబ్బాయిని చూసేందుకు మెగా ఫ్యాన్స్ ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. కాసేపట్లో ఈవెంట్ ప్రారంభం కానుంది. అతిథులు ఒక్కొక్కరిగా రాజమండ్రి చేరుకుంటున్నారు. ఇప్పటికే దిల్ రాజు, సూర్య రాజమండ్రికి చేరుకున్నారు. ప్రస్తుతం అక్కడ సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి లైవ్లో జాయిన్ అవుతున్నారు. శ్రీరామూర్తి, ప్రస్తుతం ఎలా కనిపిస్తుంది మీకు అక్కడ హడావుడి? ఇప్పటికే చాలా భారీ ఎత్తున ఏ దారి చూసినా రాజమండ్రికి అన్నట్టుగా ఏపీ వ్యాప్తంగా, ఇటు తెలంగాణ వ్యాప్తంగా కూడా ఫ్యాన్స్ అంతా అక్కడికి రాజమండ్రి చేరుకుంటున్నారు. సో ఎలా కనిపిస్తుంది హడావుడి మీకు? ఎంతసేపట్లో ఈవెంట్ ప్రారంభం కాబోతోంది?
సతీష్, ఇక్కడ చూసినట్లయితే జనసంద్రంగా మారింది. రాజమండ్రి రూరల్ యామగిరిలో మహానాడు సభస్థలి అంతా కూడా పెద్ద ఎత్తున జనసంద్రమైంది. ఏదైతే గేమ్ చేంజర్ రెబల్ స్టార్, అది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన ఈ గేమ్ చేంజర్ సినిమా సంబంధించి ప్రీ రిలీజ్ ఈ కార్యక్రమం ఇప్పుడు మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ కూడా కాసేపట్లో రాజమండ్రికి చేరుకుంటున్నారు. ఇప్పటికే ఆ సినిమా యూనిట్ కి సంబంధించిన నిర్మాత దిల్ రాజు, అలాగే దర్శకుడు శంకర్, అలాగే హీరోయిన్లు ఏదైతే కియోలో అద్వానీ, అంజలి, అలాగే సంగీత దర్శకులు తమన్ అందరూ కూడా ఆ తారాగణం అంతా కూడా ఇక్కడ చేరుకున్న పరిస్థితి. అలాగే సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులు కూడా మరి కొంతమంది ఇక్కడికి చేరుకున్నారు. వారందరూ కూడా వేదిక దగ్గరికి వచ్చారు. ఇప్పటికే వేదిక ప్రాంగణం అంతా కూడా ఆ జనం సంద్రంగా మారింది. ఎటు చూసినా ఇటు జనం ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా భారీగా ఆ వేదిక దగ్గరికి చేరుకుంటున్నారు. మొత్తం చూసినట్లయితే ఇది రాజమండ్రి జాతీయ రహదారి దివాన్ చెరువు నుంచి ఇటు వేమగిరి దాకా కూడా పూర్తి స్థాయిలో నిండిపోయిన పరిస్థితి ఉంది. ట్రాఫిక్ అంతా కూడా పోలీసులు కంప్లైంట్ ఇస్తారు. దాదాపు 400 మంది పోలీసు అధికారులు, 1200 మంది పోలీసు సిబ్బంది కూడా ఇక్కడ ఈ బందోబస్తు ఏర్పాట్లు పర్యవేక్షిస్తున్నారు. అయితే ఇంకా తండోపతండాలుగా మెగా అభిమానులు, జన సైనికులు కూడా ఇక్కడికి తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ జన సంద్రంగా మారడంతో మొత్తం ఇక్కడ నెట్వర్క్ కూడా పనిచేయని పరిస్థితి ఉంది. అయితే ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్ దాదాపు చాలా భారీగా ఏర్పాటు చేశారు. ఈ ఎల్ఈడి స్క్రీన్ చూసినట్లయితే జాతీయ రహదారి నుంచి కూడా దాదాపు అర కిలోమీటర్ పైనే కనిపించే విధంగా ఆ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. అదే ఏదైతే బ్యారికేడ్లు కట్టారో బ్యారికేడ్ కానాలన్నీ కూడా నిండిపోని అనేక రకాల పాసులు జారీ చేసినప్పుడు కూడా అవేమీ కూడా కంట్రోల్ లేకుండా జనం మాత్రం వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. జాతీయ రహదారి వరకు కూడా జనం నిండిపోయింది. ఈ దీంతో మొత్తం నిర్వాహకులందరూ కూడా ఇప్పుడు భద్రతా ఏర్పాట్ల మీద దృష్టి సారించారు. ముందు నుంచి కూడా భద్రత ప్రమాణాల మీదే, భద్రత మీదే ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఏదైతే హైదరాబాద్ లో సంధ్యా థియేటర్ లో జరిగిన ఘటన నేపథ్యంలో మొదటి నుంచి కూడా ఇక్కడ సినిమా ఏదైతే ramcharan అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిపి బాబాయ్ అబ్బాయి ఇద్దరు ఒకే వేదిక మీద కనిపిస్తుండడంతో రంగస్థలం తర్వాత అలాంటి అవకాశం ఇప్పుడు రావడంతో ఇటు జన సైనికులు అలాగే పవన్ ఒకవైపు మెగా అభిమానులు ఇద్దరు కూడా చాలా ఆనందోత్సవాలతోటి వేదిక దగ్గరికి చేరుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఇప్పుడు ఎప్పుడెప్పుడా ఇది ప్రారంభం అవుతుందా, ఈవెంట్ ప్రారంభం అవుతుందా, గేమ్ చేంజర్ ప్రీ ఈవెంట్ కోసం ఇక్కడ జనం వేదిక ముందుండి నిరీక్షణ చేస్తున్న పరిస్థితి. అయితే పవన్ కళ్యాణ్ అలాగే ramcharan కోసం ప్రత్యేకంగా ఒక రూట్ ఏర్పాటు చేస్తారు, విఐపి రూట్ ఏర్పాటు చేశారు. వేదిక వద్ద కూడా ఒక వెళ్లేందుకు కూడా జనంతో సంబంధం లేకుండా వేరే బారికేడ్లతోటి కాన్వే లోపలికి వెళ్ళడానికి ఏర్పాట్లు చేశారు. అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు ఎదురవ్వకుండా ముందు నుంచి కూడా ఆ జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ నేతృత్వంలో ఇక్కడ పోలీసు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే ఇప్పుడు రాజమండ్రి ఎయిర్పోర్ట్ లో పవన్ కళ్యాణ్ ని రిసీవ్ చేసుకోవడానికి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రాజనగర్ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి అదే పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తో పాటు కొందరు ముఖ్య నాయకులు కూడా వేచి చూస్తున్నారు. అలాగే ramcharan కూడా ఇప్పుడే ఎయిర్పోర్ట్ లో దిగబోతున్నారు. ఇద్దరు కలిపి ఇక్కడికి వేదిక దగ్గరికి 6 గంటలకల్లా చేరతారు. అయితే 7 గంటలకి వీరి వేదిక మీదకి వస్తారని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాల నుంచే కాకుండా రాష్ట్రంలో అన్ని జిల్లాల నుంచి కూడా, అంటే తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రాంతాల నుంచి ఆ జన సైనికులు, మెగా అభిమానులు ఈ ఈవెంట్ ని వీక్షించేందుకు తరలి వస్తున్నారు. ఎక్కువగా అంటే దగ్గరికి వెళ్ళడానికి అనేక వాహనాలు, అంటే దాదాపు 20 ప్రాంతాల్లో భారీ పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాటు చేశారు. దాదాపు 20,000 వాహనాలు పెట్టేందుకు అనుకూలంగా ఆ ప్రదేశాలు ఉన్నప్పటికీ కూడా అవి నిండిపోయిన పరిస్థితి ఉంది. మరికొన్ని ప్రాంతాలు కూడా పార్కింగ్ చేసి దూరమైనప్పుడు కూడా నడిచి ఆ వేదిక దగ్గరికి చేరుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా మొత్తం ఆ రాజమండ్రి లాలా చెరువు నుంచి వేమగిరి వరకు కూడా ట్రాఫిక్ ని పూర్తి స్థాయిలో డైవర్ట్ చేశారు. హైవే నుంచి వెళ్లాల్సిన వాహనాల్ని రాజమండ్రి సిటీ నుంచి ధవళేశ్వరం మీదుగా అక్కడికి మళ్లించిన పరిస్థితి ఉంది. మరోవైపు రాజానగరం నుంచి అనపర్తి మీదుగా కూడా కొన్ని వాహనాలు మళ్లించారు. అలాగే జొన్నాడ నుంచి కాకినాడకి మరికొన్ని వాహనాలు మళ్లించిన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు అక్కడ 1,00,000 మంది జనం హాజరవుతారని ఇక్కడ ఏర్పాట్లు చేశారు. అయితే అంతకంటే రెట్టింపు జనం వచ్చే పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇంకా రోడ్డు అంతా కూడా జాతీయ రహదారి అంతా కూడా జనసంద్రంగానే కనిపిస్తున్న పరిస్థితి ఉంది. దీంతో ఆ అభిమానులు అంటే ఎక్కడికక్కడే కిక్కిరిసిపోయి ఉన్న పరిస్థితి ఉంది. మరి కాసేపట్లో ramcharan అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ముఖ్య అతిథి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు మాత్రమే హాజరవుతున్నారు. ముందుగా చిరంజీవి కూడా ఈ వేదికకి హాజరవుతారని, ఈ ఈవెంట్ కి హాజరవుతారని అనుకున్నారు. అయితే చిరంజీవి ఇక్కడికి రావట్లేదని చెప్పేసి నిర్వాహకులు పేర్కొన్న పరిస్థితి ఉంది. అయితే ఈ నెల 10వ తేదీన ఈ గేమ్ చేంజర్ సినిమా రిలీజ్ కానుంది దేశవ్యాప్తంగా. ఈ నేపథ్యంలో ఈ రోజు ఇక్కడ రాజమండ్రిలో ఎంచుకుని రాజమండ్రిలో ఈ మెగా ఈవెంట్ కింద గేమ్ చేంజర్ ఈ ప్రీ రిలీజ్ ని ఏర్పాటు చేశారు. ఈ దీంతో ఇప్పటికే ఇక్కడ దర్శకులు శంకర్, అలాగే సంగీత దర్శకులు తమన్, ఇతర సినీ తారాగణం అంతా కూడా ఇక్కడ చేరుకుంది. ఇప్పటికే వేదిక అంతా కూడా సినీ అంటే సాంస్కృతిక కార్యక్రమాలతో ఇప్పుడు ఆల్రెడీ సందడి మొదలైంది. మెగా అభిమానులు ఒక పండుగ వాతావరణం అయితే నెలకొంది ఉందని చెప్పొచ్చు సతీష్.
డెఫినెట్గా అంటే మీరు చెప్పినట్టుగా అటు పవర్ స్టార్ ఇటు గ్లోబల్ స్టార్ ఎప్పటి నుంచో మెగా ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న సందర్భం అది. సో ఇంకా ఏ స్థాయిలో వస్తారనేది మనం ఎక్స్పెక్ట్ చేయడం కూడా కష్టమే. అంతమంది 1,00,000 మంది అన్నట్టుగా మీరు అన్నట్టుగా ఇంకా ఏ స్థాయిలో వస్తారో తెలియదు. అంటే హైవే కాన్ఫిడెంట్ ఉండడంతో అంటే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అసలు ఎలాంటి అలర్ట్స్ తీసుకుంటున్నారు అంటే రూట్స్ మార్చినప్పటికీ ఇప్పుడు అంతమంది అలా రావడంతో ఖచ్చితంగా అక్కడ కొన్ని ఇబ్బందులు ఏర్పడే ప్రమాదం ఉంది. ఎలాంటి అలర్ట్స్ ఇస్తున్నారు అభిమానులకు, ఎలాంటి అలర్ట్స్ ఇస్తున్నారు? అక్కడ వాలంటీర్లు ఎవరైనా చూస్తున్నారా ఎటువంటి అలర్ట్లు కానీ ఎటువంటి భద్రతా ఏర్పాట్లకు సంబంధించి?
సతీష్, ముఖ్యంగా ఏదైతే హైదరాబాద్ లో సంధ్య థియేటర్ ఘటన తర్వాత మొత్తం మెగా అభిమానులు కావచ్చు, లేకపోతే జన సైనికులు కావచ్చు, ఇక్కడ అధికారులు కావచ్చు, ఒక ఈవెంట్ నేపథ్యంలో ఒక ముందు నుంచి కూడా చాలా అప్రమత్తతగా ఉన్నారు. ఏదైతే ఇక్కడికి భారీగా జనం తరలి రావడం అనేది ఖాయం. ఎందుకంటే ఓ పక్క ramcharan, మరోవైపు పవన్ కళ్యాణ్, ఇద్దరిని ఒక వేదిక మీద అబ్బాయి బాబాయిని చూసేందుకైతే చాలా మంది ఆ పిల్లలతోటి పెద్దలు వరకు కూడా చాలా ఉత్సాహం చూపుతూ ఉంటారు. అందుకని మరీ అందులోని ఉభయ గోదావరి జిల్లాలో మెగా అభిమానులకు కానీ జన సైనికులకు కానీ ఇది కొదవలేని పరిస్థితి. అంటే విపరీతమైన మనం గతంలో చూసాం పవన్ కళ్యాణ్ సభలకి ఎంత భారీగా జనం తరలి వస్తూ ఉంటారు. అలాగే చిరంజీవి వచ్చినా ramcharan వచ్చినా అదే విధంగా మెగా అభిమానులు కూడా పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. అలాంటిది తమ కాలువ, తమ ప్రాంతానికి, తమ వద్దకి, తమ ప్రాంతంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారంటే, ఈ గేమ్ చేంజర్ ఈవెంట్ నిర్వహిస్తున్నారని తెలిసి ముందు నుంచి కూడా అంటే ఈ కార్యక్రమ నిర్వహణ కూడా మొత్తానికి 4 రోజుల్లోనే ప్లాన్ చేశారు.
రైట్,
అయినప్పటికీ కూడా ఈ వార్త, ఈ సమాచారం, ఈ సందేశం గ్రామ గ్రామానికి వెళ్ళిపోయింది. దీంతో ప్రతి చోట నుంచి, ప్రతి గ్రామం నుంచి కూడా గోదావరి జిల్లాలో ఈవెంట్ ని వీక్షించడానికి బాబాయ్ అబ్బాయిని గేమ్ చేంజర్ వేదిక మీద ఫ్రీ ఈవెంట్ లో చూసేందుకు దాదాపు చెప్పాలంటే ఎగబడి జనం ఇక్కడ చేరుకుంటున్నారు.
Right
జన సైనికులు కానీ అభిమానులు కానీ చెప్పొచ్చు. అయితే భద్రతా సంబంధించిన విషయంలో మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నారు. ఏదైతే మెగా అభిమానులు ఉన్నారో, జన సైనికులు ఉన్నారో చాలా క్రమశిక్షణతో ఉండాలి. మీ భద్రత మీరే చూసుకోవాలి. అలాగే పక్క వారికి ఏమైనా ఇబ్బంది అయితే కూడా మీరు అప్రమత్తం కావాలి. ఎక్కడ కూడా తొక్కిసలాటకి కానీ ఇతర అవాంఛనీయ సంఘటనలు కానీ దారి తీసే పరిస్థితులు రానివ్వకూడదు. ఖచ్చితంగా ఆ క్రమశిక్షణ పాటించాలని చెప్పి ఉదయం నుంచి కూడా ఇటు పోలీస్ అధికారులు, అలాగే నిర్వాహకులు ఒకవైపు.
right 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 thank you Sriramamurthy. Mega అభిమానులు రాజమండ్రికి పోటెత్తుతున్నారు. గ్లోబల్ స్టార్ ramcharan నటించిన గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు భారీగా మెగా ఫ్యాన్స్ తరలివస్తున్నారు. ఈ కార్యక్రమం కోసం వేమగిరిలో భారీ ఏర్పాట్లు చేశారు. 1,00,000 మందితో ఈవెంట్ నిర్వహించుకునేందుకు పోలీసులు అనుమతిచ్చారు. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హాజరవుతున్నారు. ఒకే వేదికపై బాబాయి అబ్బాయిని చూసేందుకు మెగా ఫ్యాన్స్ ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఇక కాసేపట్లో game changer pre release event ప్రారంభం అవుతుంది. అతిథులు ఒక్కొక్కరిగా రాజమండ్రి చేరుకుంటున్నారు. ఇప్పటికే దిల్ రాజు, సూర్య రాజమండ్రి చేరుకున్నారు. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్, ramcharan ఎయిర్పోర్టుకు చేరుకోబోతున్నారు.